పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో ఆంధ్రప్రదేశ్ కృషిని ఐక్యరాజ్య సమితి గుర్తించిందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. త్వరలో ఐరాసలో నిర్వహించే సమావేశంలో వ్యవసాయం సాంకేతికతపై ఉపన్యసించేందుకు zbnf బృంద నాయకుడిగా తాను హాజరవుతున్నట్లు తెలిపారు. ప్రజా వేదికలో ఈ అంశంపై క్షేత్రస్థాయి సిబ్బందితో జరిగిన కార్యశాల ముగింపు సమావేశంలో మాట్లాడారు. ప్రకృతి విధానంలో పంటలు పండిస్తున్న వారి అనుభవాలు తెలుసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకృతి సేద్యానికి ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకుంటున్న చొరవకు అంతర్జాతీయ గుర్తింపు లభించింది. ఈ విషయంలో మార్గదర్శనం చేయాలని ఐక్యరాజ్య సమితి నుంచి సీఎంకు ఆహ్వానం అందింది. ఆర్థిక సుస్థిరత, వ్యవసాయంలో సవాళ్లు, అవకాశాలు అనే అంశంపై ఐరాసలో నిర్వహించే సదస్సులో కీలకోపన్యాసం చేయనున్నారు సీఎం. zbnf బృంద నాయకుడిగా చంద్రబాబు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. కార్యశాల ముగింపు సమావేశంలో పాల్గొన్న సీఎం ఈ అంశాన్ని క్షేత్రస్థాయి సిబ్బంది దృష్టికి తీసుకెళ్లారు. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ రంగంలో ఏపీ ముందుకు వెళ్తున్న తీరును చూసి ప్రపంచ దేశాలు ప్రశంసిస్తున్నాయని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు.
మోస్ట్ లివబుల్ స్టాండర్డ్స్ అంటే మంచి గాలి, ఆక్సిజన్ ఎక్కువ ఉండాల, కార్బన్ డైఆక్సైడ్ తగ్గాల. కార్బన్ డైఆక్సైడ్ తగ్గి ఆక్సిజన్ పెరిగితే మీ ఎనర్జీ లెవెల్స్ వేరేగా ఉంటాయి, మీ ఆరోగ్యం వేరే లెవెల్కి వెళ్తుంది. రెండోది క్వాలిటీ ఫుడ్, నాణ్యమైన ఆహారం, ఎరువులు లేని తిండి, క్రిమి సంహారక మందులు కొట్టినటువంటి తిండి. రేపు ఏ పొలంలో మీరు పంట పండిస్తున్నారో ఆ పొలం ట్రేసబిలిటీ. ఒక పండు మ్యాంగో, ఇప్పుడు తమ్ముడు చెప్పాడు, ఈ మ్యాంగో నేను తినే మునుపు చూసుకుంటాను ఎక్కడి నుంచి వచ్చిందని. ఆరు స్టేజ్కి రీచ్ అయిపోతున్నాం ఇప్పుడు. పలాని ఊరు నుంచి పలాని రైతు ఈ ఎరువు వేయకుండా ఈ మాదిరిగా పండించాడు, మళ్ళా టెస్ట్ చేస్తే ఇది ఇప్పుడు చూస్తే క్వాలిటీ బ్రహ్మాండమైన క్వాలిటీ, ఎక్కడ కూడా ఆర్గానిక్ ఉంది, అన్ని ఫ్యూచర్స్ బెస్ట్ క్వాలిటీ ఫుడ్ అని చెప్పి తింటారనమాట. అది ట్రేసబిలిటీకి వెళ్ళిపోతున్నాం, మంచి క్వాలిటీ ఫుడ్. మూడోది నీళ్లు, క్వాలిటీ వాటర్, కంటామినేషన్ లేకుండా క్వాలిటీ వాటర్, మంచి వాటర్. నాలుగోది క్వాలిటీ హెల్త్, నాణ్యమైన ఆరోగ్యం. ఐదోది చదువు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఊర్లో అన్ని మరుగుదొడ్లు ఉండడం, మురికి కాలువలు ఉండడం, లేకపోతే మంచి కరెంట్ రావడం, రోడ్లు సిమెంట్ రోడ్లు ఉండడం, ఇవన్నీ చేసి అల్టిమేట్గా మోస్ట్ లివబుల్ స్టాండర్డ్స్ అన్నీ ఇచ్చి హ్యాపీ లైఫ్. ఎప్పుడు కూడా మనిషి అనేవాడు స్ట్రెస్ ఉండకూడదు, హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
ఆ లైఫ్కే నేను శ్రీకారం చుడుతున్నా.
రాష్ట్రంలో పచ్చదనం నింపడంతో పాటు ప్రజలు ఆరోగ్యంగా, ఆనందంగా జీవించేలా ఆహార ఉత్పత్తులు ఉండే విధంగా చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. ప్రజలంతా ఆరోగ్యంగా జీవించడానికి ప్రకృతి సాగును ప్రోత్సహిస్తోంది. ప్రస్తుత పద్ధతుల్లో వ్యవసాయం చేస్తే మనుగడ ఉండదని రెండు వేల పద్దెనిమిదిని ప్రకృతి వ్యవసాయ సంవత్సరంగా ప్రకటించింది. విషపూరితమైన కృత్రిమ ఎరువులు, క్రిమిసంహారక మందులకు దూరంగా సాగుకు కృషి చేస్తున్నారు. సహజ సిద్ధ వ్యవసాయం ద్వారా సాధించిన ఆహార మనల్ని ఎక్కువ కాలం ఆరోగ్యంగా, ఆనందంగా జీవించేలా చేస్తాయని సీఎం తెలిపారు.
ఎక్కడా లేనటువంటి zbnf మన రాష్ట్రంలో మీరు క్రియేట్ చేస్తున్నారు. One of the biggest cluster in the world. ఐదు లక్షల మంది రైతులు, ఐదు లక్షల ఎకరాలు ప్రకృతి సేద్యం చేసే ఏకైక క్లస్టరు, ఏకైక రాష్ట్రం ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ అని చాలా పెద్ద ఎత్తు నుండి ఆర్గనైజేషన్స్ అన్నీ గుర్తించారు. ఈరోజు మీరు చూస్తే United Nations Environment, U N Women Wing, ఇంకొక పక్కన World Agro Forestry, B N P Paribas, Green Climate Fund, the Sustainable Trade Initiative, ఇలాంటివన్నీ కూడా ముందుకొచ్చారు. వీళ్ళందరూ ముందుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ఎక్స్పెరిమెంట్ని ప్రపంచానికి తెలియజేయడం కోసం ఈరోజు మనల్ని ఐడెంటిఫై చేసే పరిస్థితి వచ్చారు. విజయ్ కుమార్ గారు పాలిటీషియన్ కాదు, వాళ్ళ నాన్న పాలిటీషియన్, ఆయన పాలిటీషియన్ కాదు. మీరు ఎందుకు అందరూ అభిమానిస్తున్నారు? ఒక వ్యక్తి నమ్మిన సిద్ధాంతం కోసం ఒక ప్యాషన్తో పనిచేస్తున్నాడు. ఎస్, నేను చేయాలి ఇది అని ఒక ప్యాషన్తో పనిచేస్తున్నాడు. ఆ ప్యాషన్తో పనిచేసినప్పుడు ఫలితాలు వస్తున్నాయి. ఆ ఫలితాలు వచ్చినప్పుడు మీ అందరికి కూడా ఒక నమ్మకం వస్తూ ఉంది. ఆ నమ్మకమే మిమ్మల్ని అందరినీ ముందుకు తీసుకుపోతూ ఉంది. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. దీనికి మనస్ఫూర్తిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఒక చరిత్ర రాయబోతున్నాం, నేను ఆ విషయం మీకు చెప్తున్నా. ఈరోజు మనం చేసేది ఐదు లక్షల మంది రైతులు ఈ ఇయర్లో, అదే మాదిరిగా ఐదు లక్షల ఎకరాలు. రాబోయే రోజుల్లో మనం చేయబోయేది ఎనభై లక్షల హెక్టార్లు, అంటే దగ్గర దగ్గర రెండు కోట్ల ఎకరాలు. అదే మాదిరిగా అరవై లక్షల మంది రైతులు. ఇది ఒక చరిత్ర, అక్కడ ఆగదు ఈ చరిత్ర. ఇది మీరు కానీ సక్సెస్ఫుల్గా కానీ ఒక మోడల్ కింద తయారు చేయగలిగితే, నేను అనుకున్న నాలుగైదు కండిషన్స్ కానీ మనం చేస్తే ఇది ప్రపంచానికే ఒక మోడల్. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రపంచానికే ఒక మోడల్ అవుతుంది.
రెండు వేల యాభై నాటికి తీవ్ర నీటి కొరత ఏర్పడుతోంది. ఎరువులు, పురుగు మందులు అధికంగా వినియోగిస్తే పర్యావరణం, ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది. అత్యాధునిక వ్యవసాయ పద్ధతులతో చాలా జీవరాశులు అంతరించిపోతున్నాయి. ఇది అత్యంత ప్రమాదకరమైనది. ప్రకృతి వ్యవసాయానికి మళ్లకపోతే మరో రెండు వందల ఏళ్లకు భూసారం పూర్తిగా దెబ్బతింటుందని యునైటెడ్ నేషన్స్ సంస్థ హెచ్చరించింది. ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అటు భూసారం దెబ్బతినకుండా రైతు ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు, ఇటు ప్రజా ఆరోగ్యం కాపాడేందుకు వ్యూహాత్మకంగా పెట్టుబడి లేని సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తోందని సీఎం తెలిపారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఎవరూ చేయనట్లుగా ఐదు లక్షల మంది రైతులు ఐదు లక్షల ఎకరాల్లో జీరో బడ్జెట్ ఫార్మింగ్ చేసే ఏకైక రాష్ట్రం, ఏకైక క్లస్టర్ ఆంధ్రప్రదేశ్ అని సీఎం తెలిపారు. అందుకే అంతర్జాతీయ సంస్థలు ఏపీ రాష్ట్రాన్ని గుర్తించాయని పేర్కొన్నారు. ఇది ఏపీ ప్రభుత్వం చేపట్టిన వినూత్న కార్యక్రమమని, రాబోయే రోజుల్లో రెండు కోట్ల ఎకరాల్లో అరవై లక్షల మంది రైతులను ఈ సాగువైపు మళ్లించి చరిత్ర సృష్టిస్తామన్నారు. ప్రపంచానికే ప్రకృతి సాగులో ఏపీ ఓ మోడల్ అవుతుందన్నారు.